వేసవికాలం వచ్చిందంటే చాలు చలవనిచ్చే ఆహార పదార్థాలను తింటుంటాం. అందులో ప్రధానమైన విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా లభించే తాటి ముంజలు. తాటి ముంజల వ్యాపారం జోరుగా సాగుతోంది. వేసవి కాలంలో చలువతో పాటు విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉండే తాటి ముంజలను తినడానికి తాటి ముంజల ప్రియులు ఇష్టపడుతున్నారు. సంవత్సరం ఒక్కసారి, అది వేసవి కాలంలోనే తాటి ముంజలు లభ్యమవుతాయి. ఎలాంటి కల్తీ లేని, మందుల వాడకం లేకుండా తాటి చెట్ల నుండి లభ్యం అవుతుండడంతో ప్రజలు తాటి ముంజలను తినడానికి మక్కువ చూపిస్తున్నారు. అంతేకాకుండా తాటి ముంజలను తినడం మూలంగా ఆరోగ్య ప్రయోజనాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. తాటి ముంజలను తినడం మూలంగా జీర్ణ సంబంధిత సమస్యలైన మలబద్ధకం, కడుపు ఉబ్బరం, వికారం వంటి వాటిని తగ్గిస్తుంది. శరీరంలోని విష పదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. లివర్ సంబంధిత సమస్యలను తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎండ వేడి నుండి రక్షణ కూడా కల్పిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న తాటి ముంజలను మనం ఎందుకు తినకుండా ఉంటాం? అందుకే సంవత్సరానికి ఒకసారే లభించే తాటి ముంజలను తినడానికి ప్రజలు ఇష్టపడుతున్నారు. గోదావరిఖని పట్టణంలో తాటి ముంజల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.